మనం ఒంటరిగా ఏకాంతంగా ఉపాసన చేసి డెవలప్ అవ్వాలి. ప్రతి మనిషి ఒక సంఘజీవి లాంటివాడే. ఒంటరిగా జీవించలేడు మనిషి అన్నవాడు. జంటగా సమాజంలో ఒక సభ్యునిగా ఉండాలని కోరుకుంటాడు మనిషి అన్నవాడు. దశల వారీగా జీవిత పాఠాలు నేర్చుకుంటూ ఆ మనిషి ఆ ఒంటరితనాన్ని ఏకాంతంగా మలుచుకుంటాడు. ఒంటరితనం ఏకాంతం వాసం ఒకటిగా కనిపించినా రెండింటి నడుమ అగాధం ఉంది. 10 మంది మధ్యనే ఉంటూనే తన ఏకాకిని అనుకోవడం, బాధపడడం చాలామందికి అలవాటు. చుట్టూ బాజాభజంత్రులు మోగుతున్న ఆనందంగా ఉండే వ్యక్తులు అరుదుగా కనిపిస్తారు. ఒంటరితనానికి భయము, ఏకాంతానికి వైరాగ్యము మూల కారణాలు. ఏకాకి చీకటి భయము, పగటిపూట అభద్రత వెంటాడుతూ ఉంటాయి. రేపు ఏమవుతుందో, ఉన్నది ఎవరు దోచుకుపోతారో అన్న ఆందోళన కంటికి కునుకు పట్టనివ్వదు. ఈ జగత్ ఒక మాయాజాలం. ఈ భౌతిక జీవితంలో ఆనందం ఎండమామి అన్న ఎరుక మనిషికి ఏకాంతం వైపు ఆకర్షిస్తుంది. బయట ప్రపంచం నుంచి తన లోపల ఉన్న మరో ప్రపంచ దిశగా ఆ మనిషి జీవన ప్రస్థానం మొదలవుతుంది. నేనెవరు, ఈ జీవితం ఏమిటి, నేను ఎందుకు వచ్చాను, ఏం సాధించాలి, మరణం ఎలా ఉంటుంది, విధి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకువెళ్తుంది, తర్వాత ఏమవుతుంది, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఆలోచన మనిషిలో మెదడు మనిషిలో బుసలు కొడతాయి. సమాధిని వెతకడానికి సమాస్థితి కావాలి. అది ఏకాంతంలోనే కుదురుతుంది. యోగజీవికి పగలు రాత్రే అని, రాత్రి పగలని గీత చెబుతున్నది. భోగజీవికి పగలు యోగజీవికి రాత్రితో సమానం. భోగజీవికి పగలు యోగజీవికి రాత్రి సమానం. ఆ భోగజీవికి ఏది రాత్రో యోగజీవికి అది పగలు. మేధావులు, కవులు, కళాకారులు తమ చుట్టూ ఉన్న మరో లోకంలో నిర్మించుకుని అందులో ఏకాంతంగా జీవిస్తారు. పూర్వం ఋషులు పర్ణశాలలో తలదాచుకుని అడవుల్లో తపస్సు చేసుకునేవారు. అలాంటి వెసులుబాటు లేని ఈ ఆధునిక యుగంలో తను సమాజంలో తలను అరణ్యంలో ఉంచుకోవాలి. సంఘజీవి అయినా సామాన్యుడి కోసం ఆశ్రమ ధర్మాలు, పురుషార్థాలు ఉన్నాయి. బ్రహ్మచర్యము, గృహస్థ ధర్మము, తర్వాత వానప్రస్థము, చివరి సన్యాసం పాటించాలని శాస్త్రాలు ఆదేశించాయి. భక్తి జ్ఞాన వైరాగ్యంతో ధర్మార్థకామాలు ఆచరిస్తూ పరమ పురుషార్థ మోక్షం పొందవచ్చు. అచంచలంగా మోక్షం అంటే ఇదే. అంటే గతంలోని జనాలు ఎలాగ ఉండేవారంటే ఏకాంతంగా ఉండేవారు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, తను అంటే ఆశ్రమ ధర్మాలు పాటిస్తూ, అంటే బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, చివరికి సన్యాసం లాంటివి పాటిస్తూ ఎంతో భక్తి జ్ఞానాలతో వైరాగ్యంతో ఉండేవారు అనమాట. పాము కూసి విడిచినట్టుగా సంసార బంధాలను విముక్తి పొందితే ఆ మనిషి మనిషి అవుతాడనమాట. జీవన్ముక్తుడు ఈ లోకంలోనే జీవిస్తూ తోటి వారికి సహాయం చేస్తాడు. అదే మన Idf. Idf అనేది ఏంటంటే అన్నీ వదిలేసి మనం చెప్పదు.
మన Idf యొక్క మెయిన్ ఇది అంటే ఇది సంఘజీవి, ఒంటరిగా జీవించలేడని చెబుతూ వాడికి కావాల్సిన వైరాగ్యం అన్నీ ఎలాగా నేర్పుతూనే ఈ జీవితానికి ఏది ముఖ్యమో అన్నది గుర్తు చేస్తుంటారు ప్రతి వ్యక్తికి. అదే Idf యొక్క పరమ కర్తవ్యం. ఆధునిక ప్రపంచం ఒంటరితనం ఒక జాడ్యంగా మారింది. నేటి కాలంలో అనారోగ్యానికి అది చిరునామైంది. అనాదిగా భారతదేశం యోగ భూమిగా పేరెన్నికగన్నది. ఆధునిక విజ్ఞానం పట్ల మోజు పెరిగి మన మూలాలు మనం కోల్పోతున్నాం. ధ్యానం యోగంలో ఒక భాగం. జ్ఞానం శరీరాన్ని, ఇంద్రియాలని, మనసును నియంత్రించి బుద్ధిని ఏకాగ్రతం చేసి ఆత్మను ఉపాసించమని విపాసన లాంటి సంస్థలు తమ వంతు ప్రయత్నం చేస్తున్నాయి. అంటే మనం జ్ఞానంగా ఉండాలన్నమాట, ధ్యానం చేసుకుంటూ ఉండాలి. శరీరాన్ని, ఇంద్రియాలని, మనసును నియంత్రించి బుద్ధిని ఏకాగ్రతం చేయాలి. అప్పుడే మనం కరెక్ట్గా ఉంటాం. అన్నిట్లో ఉన్నది ఒకే ఆత్మ అన్న భావన ఏకాంతానికి నిచ్చెన. నేను వేరు, ఇవన్నీ వేరు అన్న తలంపు ఒంటరితనానికి తలపు. ఏకాంతం కోరుకోవడం అంటే మానసిక స్వాతంత్రాన్ని స్వాగతించడం. మనసే బంధానికి మోక్షానికి కాబట్టి మనోజయానికి కావలసిన వాతావరణాన్ని ఎవరికి వారు ఏర్పాటు చేసుకోవాలి. ఏకమే అనేకం అన్న సత్యం జ్ఞానం ఒంటరితనానికి ప్రాకారం, ఏకాంత జీవికి శ్రీకారం. అంటే మనం ఏకాంతంగా మనం ప్రశ్నించుకుంటూ మనం ఎందుకు వచ్చాం, ఈ భూమి మీద ఏం చేస్తున్నాం, మనం దేంటి అని ప్రశ్నించుకోవాలన్నమాట. మనం ఒక టార్చ్ బేరర్గా ఉండాలి ఇప్పుడు సమాజానికి. అదే Idf చేస్తుంది అనమాట. Idf అంటేనే టార్చ్ బేరర్గా పయనించడమే Idf లక్ష్యం. అది ఏ విధంగా చేస్తుంది అది మనం మన వీడియోల్లో వివరిస్తున్నాం అనమాట అన్ని విషయాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.